Hi friends, అందరికీ నమస్తే. Welcome to T Anu's Kitchen Telugu. ఈరోజు రెసిపీ పుల్ల పుల్లగా చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఉండే చింతకాయ పచ్చడి తయారు చేసే విధానం షేర్ చేస్తున్నానండి. ఇక్కడ నేను ముదురుగా ఉన్న కాయలు తీసుకున్నాను కాబట్టి హాఫ్గా కట్ చేసేసుకొని లోపల ఇత్తనాలు ఉంటాయి, ఆ ఇత్తనాలన్నీ కూడా తీసేయాలి. జారు పట్టుకున్నారంటే చేదు వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఈ లోపల మధ్యలో కట్ చేసేసుకొని చింతకాయ అనేది ఇలాగా విత్తనాలు తీసేసేయండి. ఈ విత్తనాలు తీగిపోయారంటే చేదు వచ్చేస్తుంది, పచ్చడి అంతా కూడా చేదుగా ఉంటుంది. మీరు ఎంత టేస్ట్గా చేసుకున్నా పచ్చడి చేదు వచ్చేస్తుంది. అందుకనే మెయిన్ అనేది ఇగోండి, ఈ చూస్తున్నారు కదా, ఈ వైట్గా ఉన్న వాటిని తీసేసేయాలి ఇలాగా విత్తనాలన్నీ కూడా. అదే కనుక లేతి అయితే అసలు ఏమీ తీయని అవసరం లేదు, చక్కగా డైరెక్ట్గా పచ్చడి చేసేసుకోవడం. ఇంకా బాగా కడిగేసి చింతకాయని ఇప్పుడు చేసుకునే విధానం చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్లో ఇవన్నీ కూడా క్లీన్ చేసుకున్న ఈ చింతకాయలన్నీ కూడా పీసెస్ కట్ చేసేసుకొని ఒక్క తిప్పు తిప్పండి, ఎందుకంటే ఇవి ముదురుగా ఉన్నాయి కాబట్టి. ఇలా మిక్సీ జార్ పట్టుకున్న దీంట్లో మీరు కారాన్ని పట్టి పచ్చిమిర్చి వేసుకోండి. ఇక్కడ పచ్చిమిర్చి అయితే పచ్చిమిర్చి, మీకు ఏదైతే ఇష్టం రెండుగా చేసుకోవచ్చు, ఎండుమిర్చితో చేసుకోవచ్చు, అలాగే పచ్చిమిర్చితో చేసుకోవచ్చు. కానీ ఎండుమిర్చితో చేసుకునేటప్పుడు ఎండుమిర్చి కొద్దిగా వేయించుకొని వేసుకోండి. పచ్చిమిర్చి కాబట్టి డైరెక్ట్గా వేసేస్తున్నాను, మీరు కారాన్ని బట్టి వేసుకోండి. నేను ఇక్కడ ఒక ఎనిమిది లేక ఆరు వేస్తున్నాను. దీంతోపాటు కొద్దిగా కొత్తిమీర, కొత్తిమీర వేయటం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. హాఫ్ టేబుల్ స్పూను జీరా, దీనిలోనే కొద్దిగా పసుపు, టేస్టీ సరిపడా సాల్ట్, ఒక ఐదు లేక ఆరు కాచిపిచ్చుకుని నూరుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు, కొద్దిగా వాటర్, ఎక్కువగా వాటర్ యాడ్ చేసుకోవద్దండి, కొద్దిగా వాటర్. ఇది అయితే వాటర్ కూడా పట్టదు, ముదిరి కాబట్టి చింతకాయలు వాటర్ వేస్తున్నాను. ఇదంతా కూడా బాగా మెత్తగా పట్టుకుందాం. మిక్సీ జార్ పట్టుకున్న చట్నీ అంతా కూడా ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న చట్నీ అంతా కూడా ఇప్పుడు తాలింపు పెట్టుకునే విధానం చూసేద్దాం. పచ్చడి తాలింపు పెట్టుకోవడానికి ప్యాన్లో త్రీ టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఈ పచ్చడికి, చింతకాయ పచ్చడికి గోంగూర పచ్చడిలాగా ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుందండి. తాలింపుకి కొద్దిగా ఎక్కువ వేసుకొని చేసుకోండి. ఆయిల్ బాగా కాగిపోయిన వెంటనే వన్ టేబుల్ స్పూను మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, కచ్చిపిచ్చిగా నూరుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక ఐదు లేక ఆరు, ఎండుమిర్చి. తాలింపు ఎంత బాగా వేగితే పచ్చళ్ళు అంత బాగుంటాయండి. ఈ పచ్చడి ఇవన్నీ కూడా తాలింపు గింజలన్నీ బాగా వేయించేసుకోండి. అంతా కూడా బాగా వేగిపోయింది. కొద్దిగా ఇంగవ వేస్తున్నాను. అలాగే ఇవంతా కూడా ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుని అంతా కూడా బాగా కలుపుకుందాం. గోంగూర పచ్చడిలాగా చింతకాయ పచ్చడిలో ఎక్కువగా పడుతుందండి, ఇది ఎక్కువగా పడుతుంది, అప్పుడే బాగుంటుంది పచ్చడి అనేది.
చూస్తున్నా కదా, ఇదంతా కూడా వేసేసుకుందాం. చింతకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. ఇది దోశల్లోకి, ఇడ్లీలోకి, అన్నిట్లో బ్రేక్ఫాస్ట్లో కూడా బాగుంటుందండి. ఈ చట్నీ అనేది బ్రేక్ఫాస్ట్లో బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది. పచ్చడి సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. చూస్తున్నా కదా ఎంత కలర్ఫుల్గా మంచి గుమగుమలాడైపోతుందండి. తాలింపు అనేది వేయంగానే చాలా మంచి స్మెల్ వచ్చేస్తుంది. పుల్ల పుల్లగా చాలా సింపుల్గా చాలా టేస్ట్గా ఉండే చింతకాయ పచ్చడి ఈ విధంగా తయారు చేసుకోండి. ఇలా తయారు చేసుకొని మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. టీ ఆనోస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం మంచి మంచి వంటకాలతో. అంతవరకు సెలవు, బాయ్.